ఎగురుతుంది అదే, సముద్రంలో ఉంటాయి ఇలాంటి చేపలు. ఎగురుతుంది ఏదో.
ఇదిగో 600 ఉంది బాబు.
అవును,
కిలో కదా. ఇది ఇంకా ప్రాణంతో ఉంది. ఇదంతా బౌను కదా, బౌనుకు పడిందండి, వలకు పడలేదు, బౌన్కి.
వలకే బోన్కి.
ఇదంతా చూడండి ఎర్రంగా అయిపోయింది, బౌన్ రుద్దుకొని.
అవును చూడు, బాగుంది, ఫ్రెష్గా ఉంది.
ఇంకా ప్రాణంతో ఉంది.
ఎగిరింది అది ఇందాక.
11 కిలోలు. కోడే గొరక అంటారు కదా, కోడే గొరక, పండుగాప, ఈ టైపు. ఇదంతా దవడ చెక్కులు. ఇదిగో ఇదంతా రంపు లాగున్నాయి బేడ్లు. ఇది ఇది రంపు లాగుంది, తెగిపోయిందంట ఆయన మా అన్నకి. ఎన్ని రంపులు లాగున్నాయి. ఎన్నుములు చూడు ఎంత పెద్దగా ఉందో, దాదాపు నా చిటికీల సైజు ఉంది ఎన్నుములు. ఇంకా ప్రాణంతో ఉంది.
దాన్ని బయట పెట్టియా? చేప కాదు,
వెళ్ళిపోయింది అది. మామూలుగా మనకి బోన్లో పడేది బొచ్చి కానీ గెండి కానీ 6 కిలోలు అంతే ఉంటుంది. 6 కిలోలు కూడా పడేది కష్టం. అలాంటిది ఇది 11 కిలోలు ఉందంటే ఇది ఏ సన్నగా ఉంది, సింపుల్గా వెళ్ళిపోయింది.
సన్నగా ఉంది ముందు కాదు
కడాన్నట్టే చీల్చే ఆ కొడం పనికొచ్చిందా చూడండి. మా రిజర్వాయర్లో ఇలాంటి చేప అరుదండి, అది కూడా ఇంత సైజులో పడున్నాయి. ఒక ఇద్దరు ముగ్గురు పట్టున్నారు, చిన్న సైజులు అవి.
కానీ చిన్న.
ఒకరు 4 కిలోలు పట్టున్నారు. కృప వాళ్ళ నాన్న వచ్చి అంటే మన ఛానల్లో కూడా పెట్టున్నాము, 1.5 కిలో ఏమో ఉంది అది, అది ఒకటి ఉంది. తర్వాత వేరే వ్యక్తి ఒక 5 పట్టాడండి ఇదే సైజు చేపలు, ఇలాంటి చేపలు. అవి ఒక్కొక్కటి 3 కిలోలు 2 కిలోలు అని చెప్పుకొచ్చాడు అతను. కానీ ఇది ఏకంగా 11 కిలోలు ఉంది. మంచి భారీ సైజ్ చేప. ఈ చేప పేరేంటి, దీని రేట్ ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేసేయండి. ఈ చేపనైతే ఇప్పుడు నీట్గా కట్ చేసేస్తాము. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇది మన రిజర్వాయర్లో పడిన ఇంతైనా కొత్త చేప అండి. ఈ చేప పేరేంటో మీకు తెలుసుంటే కామెంట్లో చేసేయండి. అలాగే ఈ చేపకి మా ఊరోళ్ళు అయితే రకరకాల పేర్లు పెట్టేశారు, పొండుగప్ప అని, పొండు చేప అని, కోడి గొరకని. ఇప్పుడైతే దీన్ని నీట్గా కట్ చేసేస్తాం. మామూలుగా మన స్టైల్లోనే పులుసు అయితే తీసేస్తామండి. ఏమైనా ఇంత పెద్ద చేపని కట్ చేయాలంటే ఆ థ్రిల్లింగే ఏరబ్బా.
మొన్న చిన్న చేపలు చేసాము, సరిగా రాలా. ఆ రోజు అడుగుతూ కదా, పెద్ద చేప చేస్తే బాగా వస్తుంది కట్టింది.
తోలు భలే మందంగా ఉన్నట్టుంది.
స్టాక్కి మాట అనట్లేదు.
ఓయో.
వా, ఏమొస్తుందండి అనుకోవచ్చు. ఇంత పెద్ద చేప కొడానికి పడిందంటే ఎవరు కూడా 100% ఎవరు నమ్మరండి. కానీ ఇది బోను పడింది మనకు కాదు, ఏరే వాళ్ళకి పడింది అనమాట. దీని టైం బాగలేక పడిందండి, లేకుంటే ఇంత పెద్ద చేప ఏందండి బోను పడేది.
పడదు.
తలకాయ చేపకాయల వాళ్ళకి ఇచ్చేద్దాం. అసలు లీగట్లేదు కృప, కొయ్యగలుగుతావా?
ఇంక ఈ పక్క కోసినట్టే కదా, ఏ పక్క కూడా చల్లగా కోసేసి పాటలు పాడుతుండ్రు అక్కడ ఎవరో.
ఎవరా జాగ్గుడు తక్కుంటూ అయిపోతుంది. చేప తీయట మాట్లాడు. ఈ చేప ఎట్టో పడిపోయిందండి కొడానికి, కానీ దీన్ని అమ్మేది మాత్రం చాలా టైం పడింది, చాలా టైం పడింది.
కష్టం అయిపోయింది.
దీని రేట్లు తెలియక తర్వాత ఒక్కరే ఇంతలో చేప ఎవరు కొనేవాళ్ళు రాలేదు. అది కానీ ఒక నలుగురు ఐదుగురమే కొన్నాం అనమాట, భాగం వేసుకొని.
బాగా వేసుకునేసి
అందులో మేమైతే 2 కేజీలు భాగం అడిగాం దీంట్లో.
మైకులు మైకులు పెట్టుకుందామంటే దానికి ఇట్లా కాసి పడ్డా.
వచ్చేదిలే రేపు వస్తా మళ్ళీ,
ఎడకే
రేపే కదా పడేది. పెట్టేసేది శ్యామ చేత ఆర్డర్.
ఇలాగా అంటే పొడలు పొడలుగా వచ్చింది కదండి. ఇదేంటంటే చేప బోన్లో పడినప్పుడు ఆ బోన్ కమ్మికి రుద్దుకొని ఇట్లా పొలుసు ఎగిరిపోయింది అనమాట. అది మనం కోస్తే రాదు. ఇంకా ఆడ పొలుసు ఉంటేనే తెగుతుంది, లేకుంటే తెగదండి, జారిపోతుంది షాక్కి. ఇలాగా చూడండి ఎంత టైం పడిందో చూడండి. ఒక్కరు పొలుసు తీయడానికే చాలా టైం పట్టిందండి. అసలు చేప అలివి కావట్లేదు, చాలా పెద్ద చేప కదా. పైగా బోను పడిన చేపకి పొలుసు అయితే తీయలేమన్నమాట. అందువల్ల కొంచెం కష్టం అనిపించింది. అయినప్పటికీ ఎలాగోలాగా తీసేసానండి. కానీ ఇప్పుడైతే దీన్ని కట్ చేయాలి. ఇదే పెద్ద సవాలుగా మారింది. ఇంత పెద్ద చేప చూడండి, 11 కిలోలు ఉంది. ఈ చేపకి ఈ చిన్న షాక్ అయితే అస్సలు ఆనట్లేదండి. దీనికి పెద్ద కత్తితోనే దీన్ని కట్ చేయాలి.
ఈ నాకు ఇంట్లో పెట్టుకున్నా
మన దగ్గర సరైన తుండి లేదు చేపలు కుందేదానికి. మన దగ్గర ఉండేది చిన్న తుండి కాబట్టి ఎట్టోతోటి అడ్జస్ట్ చేసుకొని ఈ చేపనైతే నేనే కట్ చేయాలి.
నేను కత్తి తీసుకోయా? పెద్ద కత్తి తీసుకో.
ఇక్కడ భాగాలండి, ఇది మొత్తం 7 మంది భాగాలు అయ్యి ఉన్నాం ఈ చేపకి. అందులో నాకు మాత్రం 2 కేజీలు కావాలని చెప్పున్నా.
వెళ్తుండ్రా ముందుగా.
లాగుతాను వెనక్కి. అయ్యో, అయినా పని చేయట్లేదు. సరే అయితే.
ఇప్పుడు కండకేస్తే చూడండి ఎంతలా ఉంది ముళ్ళు.
ఇంకా పళ్ళు లోపల ఉన్నాయి దానికి. పళ్ళు లోపల ఉన్నాయి.
వరుసకు చెప్తారు.
ఎత్తు పైకా
మీరు.
ఒకటి నెల ఉంటుందిరా.
నీళ్ళు తొలకరి వాన జల్లుతుంది. మన ఛానల్లో ఇలాంటి చేప మా ఆయన ఎప్పుడు కొయ్యలేదు, ఇంత కష్టం కూడా చేయలే నాకు తెలిసి. అంటే చూడండి ఎంతమంది ఉన్నామో ఇక్కడ, ఎంతమంది ఉండి సాయం చేస్తున్నా కూడా ఇక్కడ మాట అట్లా చేప అంత పెద్దదిగా ఉంది, స్ట్రాంగ్.
ఏమదా? కత్తికి మాట, కత్తికి మాట.
ఆహా, కత్తిలే లేవురా. ఇరవై.
క్యావా?
ఇటు. దాని అచ్చం తీసుకుంటా నీకు అది మళ్ళీ.
బాబోయ్, ఈ చేపను కోసేలేక నాకు దూల తీరిపోయిందండి. చాలా పెద్ద చేప, ముళ్ళులు తెగట్లేదు అసలు. నా దగ్గర ఉన్న కత్తులు ఏ కత్తి కూడా పనిచేయలేదు ఈ చేపను కోయడానికి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు భాగాలు అయితే జరుగుతూ ఉన్నాయి. కరెక్ట్ కొలతండి, కరెక్ట్గా ఒక కేజీ, కేజీ అంటే కేజీ కరెక్ట్గా. అటు కనీసం ఒక 100 గ్రాములు కూడా ఎక్స్ట్రా అయితే పడట్లేదు. ఎందుకంటే భాగస్తులు ఎక్కువగా ఉన్నారు. ఆ విధంగా ఎక్కువ అట్ట 200 గ్రాములు అట, 100 గ్రాములు అట ఎక్స్ట్రా వేసినామంటే మిగతా వాళ్ళకి దొరకవు దొరకవు అనే ఒక భయంతో కరెక్ట్గా పడుతున్నాయి కాటా అనేది. ఒకవేళ ఎక్కువ పడిన ఆ ముక్కలు మళ్ళీ చిన్న ముక్కగా కట్ చేసి మరీ వేయించుకుంటున్నారు. ఎలా ఉందంటే మా ఒక పొట్టేలుని తీసుకొచ్చి అందరూ కలిసి భాగస్తులుగా ఎలా కోసుకుని తింటారో భాగాలు వేసుకొని, అలాగా ఉంది ఇది ఈరోజు చేప. ఈ చేప మాకు, ఎందుకంటే ఇది చాలా అరుదైన చేప, మాకు చాలా అరుదైన చేప అండి. ఇది ఉప్పు నీటిలో సముద్రంలో దొరికే చేప కాబట్టి ఎటో లక్కీగా మాకు మా చెరువులో ఈ చేప పడటం అనేది చాలా సంతోషం మాకు. చూడండి ఫ్రెండ్స్, కాటా అయితే వేస్తా ఉన్నాము.
మనకి ఇంకా
ఇంకా మీకా?
మీకా?
ఉంటుందిరా, మిగిలింది మేము తీసుకున్నా కానీ.
ఒర్రే, దీని పోయి.
వేస్తా మరి సగటు కోసేసా కొద్దిగా.
వేరే చేప ఇదా కృప? ఆ చేప కదా ఇది. అది మెత్తగా అయిపోయింది కోసేటప్పటికి, పాల చిచ్చులాగా అయిపోయింది అది.
ఇది ముదురు చేప ఉంటుందిలేయ్యా.
సరిపోద్ది అది మీకు. ఇంకా ఇంకెవరికి ఉండరా?
ఇంకెవరు లేరు.
ఇంకా ఒక 5 గ్రాములు కదా.
సరిపోద్దులే.
ఏం కాదులే కానీ వేసుకున్నాడు.
ఇంకేముంది ఉన్నాడా అనుకుంటున్నాడా.
వేసుకు
ఫ్రెండ్స్ ఇదిగో మా భాగం 2 కిలోలు తీసుకున్నాము. ఇప్పుడైతే ఇట్లా ఎక్కడ కట్ చేసుకుని వెళ్ళిపోతున్నానండి. మళ్ళీ వీటికి యాడ్ చేస్తున్నా.
అవి పెట్టు, మా పెట్టు, మా ఎంత ఉంటాయి పెట్టు.
బాబాయ్ వెళ్ళి అంటే పెట్టు, నువ్వు పట్టుకుంటే ఫోన్.
నల్లంగా ఉంది మాంసం, మంచిది. ఒకప్పుడు ఇదే చేప మా ఇంట్లో వండేటప్పుడు కృపాకి థైరాయిడ్ అండి, థైరాయిడ్ వల్ల తినలేస్తాను.
తినలా నేను
ఈసారి మాత్రం జౌరేస్తుంది అనుకుంటా.
ఎప్పుడెప్పుడు
అంతే 2 కేజీలు.
7 కేజీలు వచ్చింది చేప. 7 కేజీలు
వంతు వచ్చేలాకే ఆయన తీసుకున్నాడు చూడు, ఎట్లా కొయ్యాలని వెనక ముందు చూసి కోస్తాడు.
అసలు తలకాయ
తెగట్లది చాలా స్ట్రాంగ్గా ఉంది.
అబ్బా
గేసి కూడా తగిన తలకాయే కదా,
ఇదిగో దీన్ని తీసుకొస్తే తుండే జారాదు జార.
జాగ్రత్తగా చేయదు.
తట్టుదాన్ని అక్కడికి అక్కడికి దట్ట సరిపోద్ది.
ఇది వద్దా?
అక్కడికి గొట్టి అక్కడ గొట్టి ఏమైనా వేసేస్తాం దబ్బట్లో.
మధ్యలో కంటు కొట్టు.
చాలు ఇదా
తినువా? చెయ్యయ్యో, ఏంది నువ్వు చేత
తెగితే కదా అది. చూశారు కదా ఏ విధంగా ఒక చేపను కోయడానికి ఎలా కష్టపడ్డామో. వాస్తవంగా చెప్పాలంటే అది చేప కాదండి, ఒక 10 కిలోలు 20 కిలోలు పొట్టేలు తోలుకొచ్చి అందరూ భాగాలు వేసుకొని పొట్టేలను తీసుకొచ్చి కోసుకొని భాగాలు పంచుకుంటారు కదా, అలాగుందనమాట. అంత పెద్ద చేప అండి. అది కోయుకున్న ముందు తూసినప్పుడు 11 కిలోల 250 గ్రాములు వచ్చింది. కోసి ముక్కలు అందరూ భాగాలు పంచితే మాత్రం 8 కిలోలు వచ్చింది. 8 కిలోలు వచ్చిందండి.
అట్లా పోతల్లా
అట ఆ చేప అయితే అలాగా అసలు చాలా కష్టమైంది చేపను కోయటం అనేది. చూసుంటారు మీరు కూడా. పెద్ద సైజు అండి ఆ చేప, సముద్రంలో తిరిగే చేపలు అనమాట. మా చెరువులో అయితే పడింది. Full happy. అలాంటి చేపలు ఇంకా మరిగి నుండి ప్రతి ఒక్కరికి అలాంటి చేప రోజుకొకటి పడినా కానీ భలే ఉంటుందండి లైఫ్ అనేది.
పడాలి. అబ్బో
అది కిలో వచ్చి 500 అండి ఒక్క చేప.
అవును.
ఆ విధంగా అందరూ బాగా వేసుకుని తీసేసుకున్నాం. మనమైతే 1.5 కిలో తీసుకున్నాం, 2 కిలోలు తీసుకున్నాము. మధ్యలో కొన్ని ముక్కలు అయితే ఏరే వాళ్ళకి ఇచ్చేసాము. 1.5 కిలో అయింది.
తక్కువ
వీటితో కృప ఏ విధంగా కూర చేస్తుంది అనేది వీడియోలో చూసేద్దామండి.
కూర.
తర్వాత నెక్స్ట్ వీడియోలో, దీంట్లో కాదులే ఇదనమాట. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోకి లైక్ చేసేయండి. మీ యొక్క సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు మరొక ఈ చేపల కూర వీడియోతో కలుసుకుందాం. Bye bye.
Bye.